హిందూ ధర్మాన్ని అవమానిస్తున్న అందరికీ ఇదే నా హెచ్చరిక. నేను హిందువును, నేను సనాతనుణ్ణి. నా ధర్మంపై నాకు అపార నమ్మకము ఉంది, విశ్వాసము ఉంది. నేను ఇతర మతస్థులను అవమానించను మరియు కించపరచను కూడాను. అయితే నా ధర్మం దగ్గరికి ఎవరొచ్చినా నేను సహించను, భరించను కూడాను. ఇప్పటి వరకు నా ధర్మానికి చేసిన ద్రోహం, అన్యాయం అంతా ఇంతా కాదు. ఇక మాకు భరించే ఓపిక లేదు, సహనం లేదు. అన్య మతస్థులారా ఖబర్దార్, ఇప్పటి వరకు మీరు చేసిన దురాగతాలు, అత్యాచారాలు, హత్యలు, దురాక్రమణలు ఇక చాలు, ఆపండి. లేని పక్షంలో కాదు కూడదు అని అంటారా? చూసుకుందాం రండిరా, చూసుకుందాం. రెట్టింపు ఉత్సాహంతో కొదమ సింహంలా వేటాడి వెంటాడుతాండ్రా ఓ రాక్షస మూకల్లారా, ఓ మూర్ఖుల్లారా. మీకు ఏమి ద్రోహం చేశాన్రా మేము? ఏం పాపం చేశాన్రా మేము మీకు? నరరూప రాక్షసుల్లారా, ఇక ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు, ఇప్పుడు జరగబోయేది ఒక ఎత్తురా. మిమ్మల్ని వదిలిపెట్టండ్రా నేను. మూర్ఖుల్లారా ఖబర్దార్, ఇదే నా హెచ్చరిక. జై భారత్ మాత.